శివుడు తాండవం ఎందుకు చేస్తారు? అసలు రహస్యం ఏంటంటే, శివుడు తాండవం అంటే వినే ఉంటారు, కానీ అసలు తాండవం ఎందుకు చేస్తారో తెలుసా? ఈ రహస్యం అయితే చాలా మందికి తెలిసి ఉండదు. తాండవం అంటే కేవలం నృత్యం కాదు, అది విశ్వ సృష్టి, స్థితి, లయకు సంకేతం. శివుడు రౌద్ర తాండవం చేస్తే అది వినాశనానికి సూచన, మరియు Ananda Tandavam చేస్తే అది సృష్టి యొక్క ప్రారంభం. పురాణాల్లో చెప్పినట్టుగా శివుడు తాండవం ఎప్పుడు జరుగుతుందో అప్పుడు విశ్వం కంపిస్తుందని చెబుతారు. అయితే శివుడు తాండవం చేసిన ప్రతిసారి ప్రపంచంలో మహత్తర మార్పులైతే జరుగుతాయి. శివుడు తాండవం చేసిన కొన్ని సందర్భాలు పురాణాల్లో వర్ణించబడ్డాయి. సతి దహనంతో కలత చెందిన శివుడు తన కోపంతో రౌద్ర తాండవం చేశారు. అది ప్రపంచాన్నే కదిలించింది. అయితే శివుడు తాండవం చేసిన ప్రతిసారి సృష్టిలో పెద్ద మార్పులు చోటు చేసుకుంటాయి. శివుడు తాండవం గురించి మరింత తెలుసుకోవాలని అనుకుంటున్నారా? మరిన్ని శివ రహస్యాలు తెలుసుకోవాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఓం నమః శివాయ అని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.